తాడేపల్లిలోని ycp కేంద్ర కార్యాలయంలో Sajjala Ramakrishna Reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఆర్గానిక్గా పెరగడానికి వీలుగా చేయండి అని అసలు ప్రతిపక్షం చెప్పాల్సిన అవసరం లా, చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాలా. నువ్వు ఇల్లు అసలు 10 ఏళ్ళు హైదరాబాద్లో ఉండడానికి అవకాశం ఉంది, ఎవడు పరిగెత్తుకుంటారమ్మన్నాడు ఇక్కడికి? 10 yearsలో న్యాచురల్ గ్రోత్ ఉండేదిగా, హైదరాబాద్లోనే ఉండి డెవలప్ అవుతూ నార్మల్ డెవలప్మెంట్ జరిగితే instead of wasting thousands of crores or ఇప్పుడు లక్షల కోట్లు దీనిలో బదులు ఎక్కడ కరెక్ట్ ఇది గ్రోత్ ఎక్కడ జరుగుతుందో దాని ప్రకారం న్యాచురల్ దీనికి వచ్చిండొచ్చు. 10 ఏళ్ళు హైదరాబాద్ చేసినట్టుగా నువ్వు చేసిన తప్పుడు పనికి ఆ ఓటుకు కోట్లు అసలు అడ్డంగా దొరికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanth reddy క్యాష్ బ్యాక్ తీసుకెళ్ళి ఆ రోజు అక్కడ ఇస్తూ దొరికిపోతే వాళ్ళు కేసు పెడితే రాత్రి రాత్రి సర్దుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి అంతే హడావుడిగా మూడు చోట్ల అటు ఇటు అని ఆఖరికి తెచ్చి నో మ్యాన్స్ ల్యాండ్ లాగా ఎవరు లేని చోట ఇక్కడ పోయి దించారు. ఆ రోజు పెట్టిండొచ్చు కాదల్లా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అప్పుడున్న పరిస్థితిలో అక్కడికి సంబంధించినంతవరకు ఆల్టర్నేటివ్ ఎక్కడ ఉన్నప్పుడు డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్లో గ్రోత్ డ్రైవర్గా వైజాగ్ పనిచేస్తుంది కాబట్టి సీట్ ఆఫ్ the government అంటే హెడ్ ఆఫ్ the government అందరు అక్కడ ఉంటే మోర్ ఫోకస్డ్గా ఇది అవుతుంది, ఫాస్ట్గా మిగిలిన దీటైన నగరంగా పెరుగుతుంది, ఇంటర్నేషనల్ యూనివర్సల్ ఇంటర్నేషనల్గా కూడా గ్లోబల్ సిటీగా డెవలప్ కావడానికి వైజాగ్ ఉన్న దీనివల్ల అనేది ప్లాన్ చేసి నువ్వు కూడా అదే చేస్తున్నావు ఈరోజు. నువ్వు పేరు అమరావతిని ఇంత చెప్పి అమరావతి దగ్గర నీ డ్రైన్ అవుట్ కావడానికి ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నావు తప్ప, లేదా అసలు ఏదో ల్యాబొరేటరీలో ఉండాల్సిన క్వాంటమ్ థియరీలు ఇట్లాంటివి చెప్తున్నావు తప్ప రియల్ ఇదంతా కూడా మళ్ళీ వైజాగ్లోనే చేస్తున్నావుగా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే, ఎక్కడైతే ఈ రియల్ ఇది ఉందో అక్కడ మోర్ ఫోకస్ మన సీట్ ఆఫ్ the government అక్కడే ఉంటే ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది, ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలాగో డెవలప్మెంట్ జరగాల్సిన పద్ధతిలో జరుగుతుందని ఆ ఫ్లోలో వస్తున్నది ఈరోజు మళ్ళీ చెప్తున్నది. ఈ క్వశ్చన్స్ అన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఈయన ఈ 2-3 ఏళ్లలో ఇంకా ఎన్ని వేల కోట్లు డ్రైన్ అవుట్ చేస్తాడో తెలియదు. చేసి ఏం కొడుతున్నాడు? నేను ఇంతకుముందు చెప్పినట్టు 50 లక్షల ఎస్ఎఫ్టీకి పూర్తి చేస్తాడు అనుకుందాం. 50 లక్షల ఎస్ఎఫ్టీలో సెక్రటేరియట్ ఏం చేస్తారు దాన్ని? నీకు 6 లక్షల ఎస్ఎఫ్టీలో సరిపోయింది ఇది. హెచ్ఓడీస్ కలిపితే 10 లక్షలకు మించి అవసరం లేదు. మిగిలిన 40 లక్షల ఎస్ఎఫ్టీ ఏం చేస్తావు? బాయ్ ప్రజల సొమ్ము అక్కడ బాయ్, రోడ్లు అవన్నీ నువ్వు కనెక్టివిటీ బేసిక్ రైతులు చేయాల్సింది నువ్వు వచ్చే ఎట్లా? ఒక పక్క ఇది పెంచుతూ పోతున్నావు, ఈ బరువు అట్లే ఉంటుంది, సగం సగం ఇదే అవుతుంది. వచ్చినాక మళ్ళీ అది రియాలిటీ. ఇప్పుడు already temporary assembly, temporary high court, temporary secretariat ఉన్నాయి, అవి అక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో మరింత బర్డన్ పెరగకుండా ఎట్లా చేయాలనే చూడాలి ఒకటి.
ఆ ప్రాసెస్లో అనిపించిందే గుంటూరు విజయవాడ ఇది ఉంది కదా, ఇది డెవలప్ చేస్తే ఎలాగో నువ్వు చేసింది ఇప్పుడు నువ్వు ఆ రోజు మొదలుపెట్టింది అది ఆగేది కాదు. ఎందుకంటే రోడ్లు మొదలైనవి, ఇప్పుడు ఈ బైపాస్ ఆల్రెడీ వచ్చింది, కాజా దగ్గర నుంచి వెస్ట్రన్ బైపాస్ వచ్చింది, అండ్ కనెక్టివిటీ కంప్లీట్ ఎయిర్పోర్ట్కి వచ్చింది. సో డెవలప్మెంట్ అనేది జరుగుతూ పోతుంది. లైక్ హైదరాబాద్ లాగా మాస్టర్ ప్లాన్ ఇచ్చేస్తే మెయిన్ రోడ్డు ఇవి బిల్డ్ చేస్తే ట్రంక్ రోడ్స్ స్లోగా డెవలప్మెంట్ అవుతుంది, రైతులు వాళ్ళు డెవలప్ అవుతారు. ఇప్పుడు హైదరాబాద్లో డెవలప్ కావట్లే 20 ఏళ్ళు, ఇక్కడ కూడా ఎగ్జాక్ట్లీ ఇంకా ఎక్కువ టైం పట్టినా పడుతుంది, ఎందుకంటే అది ఫ్లడ్ ప్రోన్ జోన్ కాబట్టి. ఆ ఫ్లడ్ ప్రోన్ జోన్ అది కూడా పోయమ్మ వాళ్ళెక్కడ ఇదో జగన్మోహన్ రెడ్డి గారు జనరిక్ టర్మ్లో రివర్ బేసిన్ అంటే దాన్ని కావాలని చెప్పి రివర్ బేసిన్ అంటావా, మన నీళ్ళు ఎక్కడ కట్టావని బద్దలు వేస్తే ఇంత పెద్ద ఫోటో వేసి నువ్వెక్కడ కట్టావంటే దీనికి దానికి ఒకటేనా, ఇది ఆ ఏరియా ఒకటేనా? ఒకటైతే 3-4 వేల కోట్లు పెట్టి నువ్వు రిజర్వాయర్లు కట్టి నారాయణ మొన్ననే తను అనౌన్స్ చేసి ఇంకోటి కూడా పంపింగ్ ఇది పెడుతున్నాం అన్నాడు. ఎత్తిపోతలు ఎందుకు పెట్టాల్సి వస్తుంది? రోజుకు 1 టీఎంసీనో 2 టీఎంసీనో తీయాలంట. అంటే ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ అది. నువ్వు అక్కడి నుంచి నీళ్లు కంటిన్యూస్ తోడి అక్కడ పైల్ ఫౌండేషన్తో లోతుగా పోతే తప్ప కుదరని ఏరియా, 10 అడుగులు పోతే నీళ్లు, ఓ సెంటీమీటర్ వర్షం పడితే మొత్తం సరస్సులాగా తయారవుతా అంటే నువ్వు అది సెలెక్ట్ చేసుకొని అక్కడ పోయి నువ్వు కట్టలేదా అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వేరు, ఆ ఫ్లోలో డెవలప్ కావడం వేరు, అదే పని నేను అక్కడే కడతానడం వేరు, అది రాష్ట్రానికి ద్రోహం చేయడమే. ఈ ప్రాసెస్లో విజయవాడ గుంటూరు మధ్య నువ్వు ఫోకస్ పెట్టు, ఇక్కడ ఉన్న minimum infrastructure supportive master plan declare చేయి, ఎవరు వాళ్ళు వాళ్ళే డెవలప్ అవుతారు, ఏరియా డెవలప్ అవుతుంది. అండ్ పోర్ట్ ఎలాగో మచిలీపట్నం పోర్ట్ మనం ఆల్రెడీ ఇది మోగింది, సో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిపోయింది. ఫర్దర్ మళ్ళీ నువ్వు ఇది చేయడం అవసరం లేకుండా ఓ న్యాచురల్ గ్రోత్ లాగా ఉంటుంది వితౌట్ బర్డెనింగ్ the state. ఆ లైన్ అట్లే ఉంది, ఇప్పటికీ అట్లే ఉంది.
అంటే జగన్ గారు మనం మాట్లాడుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అవుతుంది, అసలు రాజధాని అనే పదమే రాజ్యాంగంలో లేదని చెప్పారు. ఇప్పుడు దాన్ని చంద్రబాబు గారు కౌంటర్ ఇస్తూ బెంగళూరులోనో పులివెందుల్లోనో కూర్చుంటే.
అయ్యా నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు భాష మార్చి అడిగినా, ఇంకో మీడియా వాళ్ళు అడిగినా, ఎవరు అడిగినా, మీరు ఏ ఉద్దేశంతో అడిగినా don't divert the subject. Jagan గారు అనేది ఓవరాల్ దీంట్లో భాగంగా మళ్ళీ నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ చూస్తే రాలా అందరూ ఎట్లొచ్చినారు? బస్సులో ఆయన వచ్చి ఇక్కడే ఉండింది, కాలువ ఓటు నాయుడు బస్సులో కూర్చున్నాడు, ఉంటే రాలే అందరూ మొత్తం సేమ్ అదే మాట్లాడినాడు. ఈరోజు నిజంగా కూడా నువ్వు అమరావతికి స్టాచ్యూ చేస్తావు, ఏం స్టాచ్యూ చేస్తావు నాకు అర్థం కావట్లే, ఎన్ని చోట్ల మారట్లా? ఇప్పుడు సెంటర్ ఏమైనా అతీతమైన శక్తే అక్కడ కూడా. ఇప్పుడు ఒక స్టేట్కు సంబంధించినంత వరకు దాంట్లో ఎక్కడ సీట్ ఆఫ్ the government ఉండాలనేది ఆ స్టేట్ గవర్నమెంట్ ఇష్టం. బట్ ఆ డిస్కషన్ ఎంత చేసినా ఇప్పుడు అకాడమిక్ అవుతుంది.
ఆయన అన్న కాంటెక్స్ట్ ఒకటే, అయ్యా దీని అనవసరమైన క్వశ్చన్లు కాదు, రియాలిటీ is this, దీనికి ఆన్సర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాం. దీని మీద డిస్కషన్ పోవాలంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏముంది అవన్నీ చూడాలా. మీరు చూడాల్సింది ఏంటంటే, నేను అడుగుతున్నది 1,00,000 కోట్లు అప్పు చేస్తున్నావు, సంవత్సరానికి 8,000 కోట్లు ఇంట్రెస్ట్ కట్టాలా, ఎట్లా రీపే చేస్తావు చెప్పు? సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటున్నావు, ఏమొస్తుంది దాంట్లో రెవెన్యూ చెప్పు? అంటే నేను మిగిలిన ల్యాండ్ అమ్ముతానంటావు. నేను అడుగుతాను ఈరోజు, మిగిలిన ల్యాండ్ నువ్వు అమ్ముతున్నావు, ఎంత అంటున్నావు? వాడు గజం ఎంత ఉందబ్బా? 50,000 అంటున్నారు, 60,000 అంటున్నారు, 70,000, నోషనల్ ఎంతన్నా కావచ్చు. మరి చంద్రబాబు నాయుడు మొన్న కొనింది ఎంతకు గజం? నాకు తెలిసి 7,500కు. డాక్యుమెంట్స్ తీసి చూడండి, 7,500కు ఉంది, 25,000 గజాలు. మరి 7,500అయినా? 7,500 కొన్నాడు. అడగండి, మీరు అడగాల, మీడియా వాళ్ళు, మేము అడగాల్సి వస్తుంది. 7,500 కొన్నాడు, 7,500 ఉంది అక్కడ. అయితే ల్యాండ్ వాల్యూ ఎంత ఉన్నట్టు? 7,500 ఇంటూ 4,800 గజాలు, సో 8,000 ఇంటూ 5,000 అంటే 4 కోట్లు, అంతేనా ల్యాండ్ వాల్యూ? అదే 7,500 గజాలు. మరి బయట 60,000 అబద్ధమా? ఒకవేళ 60,000 నిజమైతే మిగిలింది ఎట్లా పే చేశాడు ఈయన? అది ఓ పెద్దది కాబట్టి తీయచ్చు సబ్జెక్టు, దాని మీద డిస్కషన్ పెట్టాలా. బట్ దానికి ముందే ఈయన ఎత్తి తెచ్చిన బురద, దుమ్ము, ధూళి దానితో వాటికి ఆన్సర్ ఇవ్వడమే సరిపోతుంది. లేదా మేము అడుగుతున్నది ప్రజల దీన్ని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాము, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాము అని అది డ్రైవ్ చేసి ఆన్సర్ రాబట్టడానికి నానా చోట్ల పడాల్సి వస్తుంది. అతను క్రియేట్ చేస్తున్న మీడియా, ఆర్గనైజ్డ్ మీడియా టెర్రరిజం ఏదైతే ఉందో దానివల్ల. మళ్ళీ ఇప్పుడు అడుగుతున్న కృష్ణా లిఫ్ట్ is sorry మన Rayalaseema lift is the main issue ఈరోజు, బోన్ ఆఫ్ కంటెన్షన్. దానికి సంబంధించినంత వరకు క్వశ్చన్స్ జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేసినవి. నిన్న మాట్లాడుతూ ఏమంటాడు? నిన్న అసలు దానికి ఎక్కడ ఏదో ఆన్సర్, ముందు రోజు ఏమో నేను స్టేట్స్ మ్యాన్ను, గొడవలు కోరుకూడదు, గోదావరి అనుసంధానం, నదుల అనుసంధానం అంటాడు. సబ్జెక్టు దీనికి దానికి సంబంధం లేదు. revanth reddy అక్కడ ప్రకటించినాడు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము క్వశ్చన్ చేశాము. జనరల్గా న్యూట్రల్ వీళ్ళు కూడా మేధావులు క్వశ్చన్ చేస్తున్నారు. It is your responsibility to answer. ఈయన ఆన్సర్ ఇవ్వడు. నిన్న పైగా దబాయింపు, ఆయన గొంతు పెద్దది చేసి, కళ్ళు పెద్దవి చేసి, చేతులు ఎత్తి ఓ ప్రవక్తలాగా గట్టిగా అరిస్తే, బెదరగొడితే అయిపోతుంది అనుకుంటే ఎట్లా? ఆన్సర్ అయితే ఇవ్వాలిగా. revanth reddy మాట్లాడిన దానికి సంబంధించినంత వరకు మీ మధ్య జరిగిందా లేదా? సరే, రాయలసీమ లిఫ్ట్ నువ్వు అవసరం లేదనుకుంటున్నావు, అవసరం లేదనుకుని ఆపినప్పుడు ఆ మాట మరి ఓపెన్గా ఎందుకు చెప్పిండకూడదు? అంత రహస్యంగా ఎందుకు ఆయన దానికి ఓకే అనిడా? పోనీ అనలేదనుకో, revanth reddy మాట్లాడింది తప్పు, మేము అట్లా అనలేదు అన్నామనుకో, మరి పనులు ఎందుకు ఆగిపోయినాయి? దీనికి చెప్పాలిగా. లేదు దీనికి సంబంధం లేదు, ఇది అవసరం లేదు అంటే ఎస్టాబ్లిష్ చేయి.
నీకు అక్కడ తెలంగాణ వైపు అటువైపు నుంచి అందరికీ తెలిసింది 800 అడుగులు ఇంకా కింద నుంచి ఏదైనా పవర్కు లాగొచ్చు, లేదా 800 అడుగులు పాలమూరు రంగారెడ్డి దానికి అయితే డైలీ ఆ 2 టీఎంసీలు తీసుకోవడం, వాళ్ళకు 2 టీఎంసీలు తీసుకోవడం అనేది వాళ్ళు నేరుగా తీసుకోవచ్చు. అవి కాక మిగిలిన ప్రాజెక్టులు డిండి ప్రాజెక్ట్ అన్నీ తీసుకొని ఉన్నప్పుడు రోజుకు అటువైపు 8 టీఎంసీలు తీసుకునే కెపాసిటీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నీకు అతి తక్కువ రోజులే వాటర్ ఫ్లో పైనుంచి వచ్చే పరిస్థితి ఆల్రెడీ పైన బిగించి ఆల్మట్టి చేశాకున్నప్పుడు నువ్వు తక్కువ టైంలో మనకు రావాల్సిన అంటే రాయలసీమకు రావాల్సిన రాష్ట్రాల ఈ వైపు రాయలసీమ వైపు రావాల్సిన 100కు పైగా టీఎంసీల వాటర్ తీసుకోవాల్సిన మనకు హక్కు ఉన్నప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎట్లా? మామూలు వాళ్ళకి అర్థమయ్యేట్టు సింపుల్ క్వశ్చన్. మనం స్ట్రీట్ కొళాయి ఉంటుంది, ట్యాప్ ఉంటుంది, మన పక్కన మన వాళ్ళే బంధువులు ఎవరు ఉన్నారు, దాయాదులే ఉన్నారు, వాళ్ళు గుంత దోసి కింద నుంచి వాటర్ ఫ్లో ఉన్న టైంలోనే లాగడం కోసం ఫోర్స్ ఎక్కువ ఉండడానికి కింద తీసుకుంటారు. ఊర్లలో మామూలు సహజం. ఇంకోటి ఈ మధ్య మోటార్లు కూడా బిగించితే బిగించి లాగవచ్చు, తెలియదు. పక్కన ఉండేవాడు ఏం చేయాలా? ఏదైనా అదన్నా ఆపాలా? ఆపే ప్రయత్నం ఉన్నప్పుడు మనం చేసాం. చంద్రబాబు 14, 19 ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చంద్రబాబు నాయుడు చేయలే, నోరెత్తలే. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా దీక్ష చేశాడు. మనం నీళ్లు కావాలంటే ఏం చేయాలా? మనం గుంతన్న అక్కడ తవ్వాలా, తవ్వి రెడీ చేసుకోవాలా, లేకపోతే నీళ్ళు లేకుండా ఉండాలి. ఇప్పుడు జరుగుతున్నది అదే. జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు 777 నుంచే పవర్కు తీసుకోవడానికి అవకాశం, ఎందుకంటే వాళ్ళ సాగర్ వాళ్ళ చేతిలో ఉంది, నాగార్జున సాగర్. ఎన్ని నీళ్లు పోయినా మనకు ఉంది, పవర్ జనరేషన్ చేయొచ్చు. చేస్తే నీళ్ళు ఎక్కడికి పోతాయంటే సాగర్లోకి వెళ్తాయి. మరి ఈ అవసరాలు ఇవి ఉన్నాయి కాబట్టి చేయలేము. వాళ్ళేమో 777 నుంచి మొదలు పెట్టడానికి వీలు అవుతుంది. మొదలు పెట్టేసి వైలేట్ చేస్తూ కొడుతుంది. దాని మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి, వాళ్ళు నీళ్ళు తీసుకుంటున్నది. ఇప్పుడు మనకున్న హక్కును ప్రొటెక్ట్ చేసుకోవడానికి తప్పనిసరి పరిస్థితి అవసరం వస్తే వాడడానికి 800 అడుగుల్లో ఇది ఏర్పాటు చేయడం. పోనీ కొత్త ఆలోచన అయితే చంద్రబాబు నాయుడు గారు అవునండి నాకు రాలేదు అనొచ్చు, లేకుంటే నేను వద్దబ్బా పక్కన వాళ్ళతో నేను ఫ్రిక్షన్ కోరుకోలేదు, నేను ఎట్లా ఒకటి వాళ్ళతో నచ్చ చెప్తాను, నాకున్న రిలేషన్ revanth reddy గారితో ఉన్నదంతా కూర్చోబెట్టి సర్ది చెప్తాను, లేదా సెంటర్ నుంచి ప్రెజర్ తెస్తాను, ఏదో అంటే అదో పద్ధతి అనుకోవచ్చు, ఓ పొలిటికల్ స్ట్రాటజీ, ఆయన స్ట్రాటజీ అయిపోయింది. రాయలసీమ లిఫ్ట్ వాళ్ళ మాటల్లోనే ఇన్ ఆల్ సెన్సెస్ అది కంప్లీట్ అయిపోయి మోటార్లు పెట్టడం ఒకటే ఉంది.
సరే, ఇప్పుడు తిరుమలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అపవిత్రం చేస్తున్నారు. ఖాళీ మద్యం బాటిల్ తీసుకెళ్ళి అక్కడేసి తర్వాత దాన్ని మీడియాలో ప్రచారం చేసి తిరుమలను అపవిత్రం చేస్తుంది ycp అనేది నిన్న మాట్లాడినటువంటి మాట చంద్రబాబు గారు నిన్న మాట్లాడారు.
దాని తర్వాత ఇది దీనికి సంబంధించి ఇంకా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఇందులో ఇది ఆ పని మెడికల్ కాలేజీలు మాదిరే పూర్తయిన మెడికల్ కాలేజీలకు సంబంధించి నువ్వు పాలసీ ఎస్ యాజ్ సచ్ కొత్తగా ఎవడన్నా అప్లై చేస్తే PPP that's a different issue.
నడిచి కంప్లీట్ కన్స్ట్రక్షను లేక సుమారుగా అయినవి నువ్వు మార్చి ఎట్లిస్తావు? అది ద్రోహం. ఇది మరింత ద్రోహం, ఎందుకంటే నీళ్ళు అనేవి ప్రాణాధారం, ప్లస్ వేరే దిక్కు లేదు, రాయలసీమకు ఎడారి అయిపోయేది. అలాంటి దాంట్లో హక్కుల పరిరక్షణకు నువ్వు చేయకపోవడం రాయలసీమకు రాష్ట్రానికి ద్రోహం చేయడం. ఈ విషయంలో నీకు ఏమాత్రం ఉన్న ఇది ఉంటే మన revanth reddy గారు మాట్లాడిన మాటలకు నువ్వు బదులు ఇచ్చి లేదు ఇదిగో నడుస్తోంది అనన్నా ప్రూవ్ చేయాలా. నడవట్లే. నిన్న మా వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు పోయి చూశారు. నువ్వు సైలెంట్గా ఉన్నావంటే లోపాయకారి జరిగింది. నువ్వు ఓపెన్గా చెప్పలేదు అంటే పైకి చెప్తే తిడతారు, నిన్ను ద్రోహి అంటారు కాబట్టి రహస్యంగా చేసుకున్నావు. ఇది వాస్తవం అనేది ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు, తనకు తెలుసు. కాబట్టి అది వదిలేసి దబాయించే ధోరణికి పోతున్నాడు. ఇప్పుడు మీరు అడిగింది తిరుమలకు సంబంధించి. తిరుమలకు సంబంధించి ఖాళీబాటలైనా, మద్యం బాటలైనా, నేను ఇంతకుముందు మాట్లాడిన అమరావతిదైనా, ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ అయినా, ఇంకా వరుసగా నేను మళ్ళీ చెప్తాను మిగిలిన వాటి ఏ విషయంలో అయినా ఒక్క విషయం కనపడేది అంటే చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ ఇది ఎట్లుంటుంది అని అంటే అన్నిట్లో ఒకటే, అందరికీ రాష్ట్రానికి ప్రజలకు రోలర్ కోస్టర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు. అంటే కంటిన్యూస్ ఏదో ఒకటి ఏదో ఒకటి కొత్త కొత్తవి చేయడము. అడ్డంగా దొరికాడు అనుకో.